ప్రస్తుతం అందరి దృష్టి ఎన్నికల ఫలితాల మీదే. రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలవబోతున్నారని. తాజాగా నాగన్న సర్వే ఫలితాలు ఒక రకంగా మంచి బూస్ట్ ఇచ్చాయని చెప్పాలి వైసీపీకి. కూటమి గెలుస్తుందా, వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా అంటే నాగన్న సర్వే చెప్పిన అంచనాలు వాళ్ళ ప్రిడిక్షన్ ప్రకారం చూసుకుంటే, వాళ్ళ ప్రిడిక్షన్ ఒకసారి చూస్తే ఖచ్చితంగా నాగన్న సర్వే ప్రకారం యాభై పాయింట్ తొమ్మిది ఎనిమిది ఓటు శాతంతో ఈసారి వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది అని చెప్తోంది. అలాగే ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్ బ్యాంక్తో కూటమి ప్రధాన ప్రతిపక్షంగా నిలవబోతోంది అనేది వీళ్ళ సర్వే అంచనా. వీళ్ళ లెక్క ప్రకారం చూసుకుంటే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూటమి నలభై ఆరు స్థానాల్లో గెలవబోతోంది, వైఎస్ఆర్సీపీ తొంభై ఆరు స్థానాల్లో గెలవబోతుంది. ఒక ముప్పై మూడు స్థానాల్లో మాత్రం ఒక టైట్ ఫైట్ అయితే ఉంటుంది అనేది మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి. అలాగే ఈ ముప్పై మూడు టైట్ ఎడ్జ్ చూసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ ఒక ఇరవై రెండు స్థానాల్లో ఒక టఫ్ ఫైట్ అయితే ఉండబోతుంది. టీడీపీ, Janasena, బీజేపీ ఒక మూడు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండబోతుంది. అలా చూసుకున్న ఎడ్జ్ ఎక్కడ ఎక్కువగా ఉంది అంటే వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా ఉంది అనేది ఈ నాగన్న సర్వే ఫలితాలు చెప్తున్నాయి. ఓవరాల్గా మొత్తం చూసుకుంటే ఒక వెరీ టైట్ ఫైట్ ఇద్దరికీ కలిపి ఒక ఎనిమిది స్థానాల్లో అయితే రెండు కూటమికి వైఎస్ఆర్సీపీకి కూడా ఎనిమిది స్థానాల్లో ఒక టఫ్ ఫైట్ ఉండబోతుంది. అలా చూసుకున్న ఇది ఒక ఎనిమిది, టీడీపీ, Janasena, బీజేపీకి మూడు, అంటే ఒక పదకొండు స్థానాల్లో ఒక కలిసి వస్తుంది అని అనుకున్న ఇరవై రెండు స్థానాల్లో వైసీపీకే మొగ్గు ఎక్కువగా ఉంది అనేది. అలాగే ఇక పార్లమెంట్ స్థానాలకు సంబంధించి చూసుకుంటే కూటమి నాలుగు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది, వైఎస్ఆర్సీపీ పదిహేడు స్థానాలు, ఒక నాలుగు స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్. ఓవరాల్గా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి అంటే ఇక్కడ కూడా ఎడ్జ్ ఎక్కువగా వైసీపీకే ఉందని చెప్తుంది. ఓవరాల్గా చూసుకుంటే స్టేట్ పర్సంటేజ్ వైఎస్ఆర్సీపీకి నలభై ఎనిమిది నుంచి యాభై శాతం వరకు ఉండే అవకాశం ఉంది. టీడీపీ, Janasena, బీజేపీకి నలభై ఐదు నుంచి నలభై ఏడు శాతం ఉండే అవకాశం ఉంది. ఇతరులకు మూడు నుంచి నాలుగు శాతం వచ్చే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల కూడా జిల్లాల వారీగా ఎక్కడ ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది అని ఇందులో కీలకంగా అయితే పిఠాపురం నియోజకవర్గం నుంచి కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనేది వీళ్ళు బలంగా చెప్తున్నారు. అంటే మేజర్ ఎక్కడైతే ఉన్నాయో కుప్పం కానీ లేదంటే పులివెందుల కానీ పిఠాపురం కానీ ఇక్కడ మాత్రం కూటమి అధికారంలో అంటే Pawan కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంది. ఆ విషయంలో అయితే క్లారిటీ ఇచ్చారు. ఓవరాల్గా నాగన్న సర్వే చెప్తున్నది మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది అనేది వీళ్ళ అంచనా.